Andhra Pradesh opposition party leader Shri YS Jaganmohan Reddy గారి జాతకం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 20వ తారీఖు తెల్లవారితే 21/12/1972 ఎర్లీ మార్నింగ్ 1:30 కడప జిల్లా పులివెందుల్లో జన్మించారు. జగన్మోహన్ రెడ్డి గారికి వారి జన్మ నక్షత్రము ఆరుద్ర నక్షత్రం 2వ పాదం, రాశి మిథున్ రాశి, జన్మలగ్నం కన్యాలగ్నం. కన్యాలగ్నానికి అత్యంత యోగకారకుడైన గ్రహం లగ్నాధిపతి బుధుడు, ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు, పంచమాధిపతి శని. ఈ మూడు గ్రహాలు విపరీతమైన యోగం చేస్తాయి. అట్లాగే తృతీయ అష్టమాధిపతి కుజుడు ఈ లగ్నానికి అతిపాపి. అట్లాగే చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు ఉభయ కేంద్రాధిపతి దోషం ఉంది కాబట్టి గురువు కూడా ఈ లగ్నానికి మంచి ఫలితాలు ఇవ్వడు. వ్యయాధిపతి రవి అతిపాపి, ఆకస్మిక ప్రమాదాలు కలిగిస్తాడు. చంద్రుడు యావరేజ్గా ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారికి జన్మలగ్నం నుంచి ద్వితీయంలో కుజుడు, తృతీయంలో బుధ శుక్రులు, చతుర్థంలో రవి గురువు రాహువులు ఉన్నారు. భాగ్యస్థానంలో శని, దశమంలో చంద్రకేతువులు. ఇది ఆయన జాతకంలో రాశిచక్రం. ముఖ్యంగా తృతీయంలో బుధ శుక్రులు ఉన్నారు కాబట్టి అక్కడ ధర్మకర్మాధిపత్య యోగం ఏర్పడింది. కాబట్టి 2019 నుంచి 2024 దాకా ఆయన ముఖ్యమంత్రి అవుతాడని నేను చెప్పాను. అట్లాగా జరిగింది. 2024లో ఆయన గెలుస్తాడని చెప్పాను, కానీ ఓడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రస్తుతం ఆయనకి నడుస్తున్న దశ 13/5/2019 నుండి 13/5/2036 దాకా 17 సంవత్సరాల ఈ బుధ మహాదశ జరుగుతోంది. బుధుడు లగ్నాధిపతిగా తృతీయ స్థానంలో శత్రుక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి ఈ శుక్రుడితో కలిసి ఉన్నాడు కాబట్టి ఈ బుధ మహాదశలో బుధుల్లో బుధుడు, బుధుల్లో కేతు నుంచి బాగా దశ అందుకుంది ఆయనకి. బుధ మహాదశలో బుధుడి నుంచి అందుకొని బుధ మహాదశలో బుధుడి యొక్క అంతర్దశలోనే ఆయన ముఖ్యమంత్రి అవటం జరిగింది. ఆయనకి ప్రస్తుతం 6/8/2025 దాకా బుధ మహాదశలో శుక్రుడి అంతర్దశ జరుగుతుంది. బుధ మహాదశలో శుక్రుడు అంతర్దశ జరిగినప్పటికీ కూడా ప్రస్తుతం ఆయనకి 1/8/2024 నుండి 13/1/2025 వరకు బుధ మహాదశలో శుక్రుడి అంతర్దశలో మళ్ళీ శని యొక్క విదశ నడుస్తుంది. అంటే బుధ మహాదశలో శని బుధ మహాదశలో శుక్రుడి అంతర్దశలో శని విదశ నడుస్తుంది. ఇది 13/1/2025 దాకా ఉంటుంది. అట్లాగే మనం ఈ గోచారంలో చూసినట్టయితే కూడా ప్రధాన గ్రహాలు ఈ శనేశ్వరుడు భాగ్యస్థానంలో ఉన్నాడు, ఏమాత్రం యోగం చేయడు. అట్లాగే దశమంలో రాహు ఉన్నాడు, ఏమాత్రం యోగం చేయడు. అట్లాగే వ్యయస్థానంలో గురువు ఉన్నాడు. ఇప్పుడు చతుర్థ స్థానంలో కేతు. ఒక్క గ్రహం కూడా ప్రస్తుతం గోచారంలో ఆయనకి అనుకూలంగా లేదు. ముఖ్యంగా 20/10/2024 నుంచి 20/1/2025 వరకు ఈ కుజగ్రహం గోచార రీత్యా ఈ కర్కాటక రాశిలో ఈ ద్వితీయ స్థానంలో కుజస్తంభన జరిగింది. ఈ కుజస్తంభన ఏమాత్రం కూడా మంచిది కాదు జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి ఈ సమయంలో ఆయన చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే 21/1/2025 నుంచి ఏప్రిల్ 4, 2025 వరకు కూడా ఈ కుజగ్రహం వక్ర మార్గంలో మిథున రాశిలో ఉంటాడు. కాబట్టి ఇప్పటి నుంచి 2025 ఏప్రిల్ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన తొందరపాటు నిర్ణయాలు ఏమీ తీసుకోకూడదు, ఆవేశపడి ప్రకటనలు చేయకూడదు. ఆయనకి ప్రస్తుతం కాలం ఏమాత్రం కూడా అనుకూలంగా లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ప్రస్తుతం ఈ సిబిఐ కేసులో కొనసాగుతున్నాడు. ఇప్పటి నుంచి వచ్చే 6 మాసాల లోపల ఈ యొక్క సిబిఐ కేసు ఇంకా చాలా ఫాస్ట్గా జరగటానికి అవకాశాలు ఉన్నాయి. ఏ టైంలో ఉన్నా మళ్ళీ సిబిఐ వాళ్ళు ఆయన్ని పిలవటానికి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఈ కుజగ్రహం. ఈ కుజగ్రహము ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంటు, మిలిటరీ డిపార్ట్మెంటు, జైళ్ళు, వీటన్నిటి యొక్క ఆధీనం, ఇవి అన్నీ కూడా ఈ కుజగ్రహం యొక్క ఆధీనంలో ఉంటాయి. కాబట్టి కుజగ్రహం ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారికి ద్వితీయ స్థానంలో కుజస్తంభన జరిగింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ప్రమాదాలకు కూడా అవకాశాలు చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి. కాబట్టి ఆయన ఎక్కడ ఎటు వెళ్ళినప్పటికీ కూడా చాలా అధికంగా ఆయన సెక్యూరిటీ తీసుకొని వెళ్ళటం చాలా మంచిది. నిరంతరం భగవంతుడు ధ్యానం చేయాలి, దైవ ధ్యానం చేసుకొని ఆయన బయటికి వెళ్ళాలి. ఆకస్మిక ప్రమాదాలకి అవకాశాలు చాలా ఉన్నాయి ప్రస్తుతం ఆయనకి. ఒక్క గ్రహం కూడా గోచారంలో ఆయనకి అనుకూలంగా లేదు కాబట్టి తొందరపాటు నిర్ణయాలు ఏమాత్రం కూడా తీసుకోకూడదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాలం ఎప్పుడు అందరికీ అనుకూలంగా ఉండదు, ప్రతికూలంగా ఉండదు. ఆయన అనుకూలమైన టైం వెళ్ళిపోయింది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతికూల టైం నడుస్తోంది. ఈ ప్రతికూల టైంలో ఆయన చాలా జాగ్రత్తగా ఉండాలి.